Espero que no, p సంక్షేమ కార్యక్రమాల అమలులో దేశంలోని తెలంగాణ రాష్ట్రం అగ్రస్థానాన్ని నిలవటము హర్చించేంతక విషయంగా భావించక తప్పదని చెప్పారు రైతాంగానికి సంబంధించి రుణమాఫీ కార్యక్రమాన్ని అమలు చేయడంతో పాటుగా ఇతరత్ర సామాన్య ప్రజానికానికి లబ్ధి ఒలగూర్చబడే విధంగా ఏదైతుందో సంక్షేమ కార్యక్రమాల అమలు తెలంగాణ రాష్ట్రం దేశంలోని బిజెపి పాలిత రాష్ట్రాలు ఇంట్లోనే ఇవ్వాలి ఏ రాష్ట్రంలో కూడా ఏదైతుందో వీళ్ళ రుణమాఫీ ప్రక్రియకు సంబంధించే కానీ లేక ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించే కానీ కనీసం ఆలోచన కూడా చేయలేకపోవటము వాళ్ళ రైతు వ్యతిరేక విధానాన్ని తెలియజేస్తుందని చెప్పి చెప్పడానికి లక్ష రూపాయల వరకు రుణమాఫీ చేయాలని చెప్పని భావించి రెండు పర్యాయాలు మొదటి పర్యాయం దశల వారిగా చేయడం జరిగింది రెండో పర్యాయం ఏదైతుందో ఆ దశల వారిగా కూడా చేయలేక చేతులు ఇస్తే వాళ్ళ మొన్నటి ఎన్నికల ప్రణాళికలు ఏదైతుందో బిఆర్ఎస్ పార్టీ కూడా రుణమాఫీ ప్రక్రియను పూర్తిగా విస్మరించి అంటే రుణమాఫీ అమలు చేయాలనే సంకల్పం రైతాంగానికి కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఆలోచించేట వాస్తవం ఏది ఒక మిగిలిపోయి ఉన్నారు వాస్తవాన్ని ఎయిటీ పర్సెంట్ అమలైనప్పటికీ ఇంకా ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మిగిలిపోయి ఉన్నారు వాళ్ళు కూడా చేయవలసినటువంటి ఒక బాధ్యత ప్రభుత్వంపై ఉన్నది తప్పకుండా చేస్తుందని చెప్పని భావించాను దాంతో పాటుగా ఆ క్రమం చూస్తే మహిళలకు ఆడబిడ్డలకు ఉచిత రవాణా సౌకర్యమే మనం ఎన్నికల ప్రచార కార్యక్రమం సందర్భంగా మహిళలకు ఆడబిడ్డలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం రవాణా సౌకర్యం కల్పిస్తామంటే పార్టీ ఎద్దేవా చేసింది ప్రభుత్వం ఏర్పడిన తొలినాటి నుండి మహిళలకు ఆడబిడ్డలకు ఆర్టీసులో ఉచిత రవాణా గృహ అవసరాలకు రెండు వందల యూనిట్ల వరకు ఏదైతుందో ఉచిత విద్యుత్ సరఫరా గ్యాస్ సిలిండర్ సౌకర్యం అంటే ఐదు వందల కంటే అదనంగా ఏర్పడ్డా కానీ అది ప్రభుత్వం తిరిగి చెల్లింపు చేయబడే విధంగా ఏదైతుందో ఐదు వందల రూపాయలకి కుకింగ్ గ్యాస్ సౌకర్యం ఇవాళ ఏదైతుందో రైతాంగానికి సన్న రకాలకు ఐదు వందల రూపాయలు బోనసే మద్దతు ధర కల్పనతో పాటుగా మద్దతు ధరకు అదనంగా క్వింటల్కు ఐదు వందల రూపాయలు ఇది దేశంలో ఎక్కడ లేదు మనం పేర్కొంటున్న అంశాలన్నీ ఎక్కడ లేదు అని చెప్పి మహిళలకు ఏదైతుందో ఉచిత వడ్డీ సౌకర్యం వాళ్ళకి ఏదైతుందో ఆర్థిక పురోభివృద్ధి కొరకు పెట్టుబడులు సముకృతపడైతుందో ఉచిత వడ్డీ కార్యక్రమం అమలే కానీ రాజీవ్ యువ వికాసం కూడా చెప్పంటున్నాం రాజీవ్ యువ వికాసం కూడా ఏదైతుందో మన ఇంటర్వ్యూస్ అయిపోయినాయి రేపు సెకండ్ జూన్కి ఏదైతుందో నిరుద్యోగ యువతకు స్వయంగా వాళ్ళు జీవితంలో స్థిరపడటానికి ఉపాధి పొందడానికిందో రాజ్య ఉద్యోగ వికాసం కార్యక్రమాన్ని అమలు చేయ తలబెట్టడం కానివ్వండి అన్నింటి ముఖ్యమైన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పవర్ లేని గుర్తించింది కేవలం ఒక దాదాపు అరవై వేల కుటుంబాలు ఉంటాయి కానివల్ల అరవై వేల కుటుంబాలకి పరిమితం కాకుండా సరే అరవై లక్షలు అరవై లక్షల కుటుంబాలకే పరిమితం కాకుండా కోటి కుటుంబాలకు పైగా రేషన్ కార్డు సమకూర్చున్నారు బిలో పవర్టీ మీరు గమనిస్తున్నారు ఏ విధమైన ఆర్పాటాలకు పోకుండా ప్రచార ఆర్భాటాలు లేకుండా సాధారణంగా ఒక ప్రభుత్వం ఏదైనా కార్యక్రమాన్ని అమలు చేస్తే ప్రచార ఆర్పాటాలతో అది ఏ విధంగా రాజకీయ ప్రయోజనం పొందాలనే ప్రయత్నం చేస్తారు రేషన్ కార్డుల పంపిణీకి సంబంధించి ఏ విధమైనటువంటి ఒక ప్రచార ఆర్పాటాలు పోకుండా రాజకీయ ప్రయోజనాల గురించి చేయకుండా అర్హత ప్రాతిపదికన రేషన్ కార్డు జారీ చేయడం మనకు గమనిస్తుందని చెప్పి అట్లా ఏది ఇస్తుందో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద పంపిణీ చేయబడిన రైట్స్ అది వినియోగింపబడాలనే అటువంటి పావు గతంలో దొడ్డు బియ్యం పంపిణీ చేయడం దొడ్డు అట్లాది వినియోగదారుడికి వినియోగించుకోలేక వినియోగం విధంగా ఉండాలని చెప్పని సూపర్ ఫైవ్ సన్న రకం బియ్యం అని చెప్పి అంటున్నారు ఫిఫ్టీ పర్సెంట్ సేల్ పడిపోయి సన్న రకం బియ్యం ఏదైతుందో ప్రభుత్వం పంపిణీ చేయడంతో ఓపెన్ మార్కెట్ లో ఈ సూపర్ ఫైన్ వెరైటీ అమ్మకాలు ఏది సగం పైగా పడిపోయిందని చెప్పి అంటాడు ఉచితంగా ప్రతి ఒక పౌరుడికి ఆరు కిలోలు ప్రతి పౌరుడికి ఆరు కిలోలు తొప్పున సగం బియ్యం పంపిణీ చేస్తామని చెప్పి అంటారు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్న ప్రభుత్వం మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అవుతే కేంద్రం నేను ఏదైతే వ్యవసాయ ఉత్పత్తుల మద్దతు ప్రకటించింది కందు కానీ కందులు కాని వేరుసన్న కానీ ఏమైనా కానీ చెప్పట్లే పప్పు దినుసులు గాని నూనె గింజలు కానీ కనీసం ఒక పదివేలు రూపాయలు క్వింటల్ ఉంటే కానీ అది గిట్టుబాటు కాదు చెప్పండి యూపీఏ ప్రభుత్వం రెండు వేల నాలుగు నుండి పద్నాలుగు వరకు రాష్ట్రంలో అధికారం అధికారులు యూపీఏ ప్రభుత్వం రెండు వేల నాలుగు ఐదులో వరిధాన్య మద్దతు ధర ఆరు వందల రూపాయలు ఉండాలి రెండు వేల నాలుగు ఐదులో లో వరిధాన్య మద్దతు ధర ఆరు వందల రూపాయలు ఉండేది నాటి పద్నాలుగు పదిహేను ఫోర్టీన్ హండ్రెడ్ అంటే మోర్ దాన్ డబుల్ పెరిగింది రెండింతల కంటే ఎక్కువ పెరిగింది ఆరు వందల నుండి పద్నాలుగు వందలు అయింది అని చెప్పారంటే ఆరు వందలు ఆరు వందలు పన్నెండు వందలు అవుతుంది పద్నాలుగు వందలు అయింది అంటే మోర్ డబుల్ దశాబ్ద కాలంలో యూపీఏ ప్రభుత్వం వారి వర్ధన్యం మద్దతు ధర ఇంక్రీజ్ ఇచ్చు మోర్ ఇట్లు డబుల్ ఇవ్వాలే పద్నాలుగు వందలు ఉన్నది ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది ఉంది ఇప్పుడు ఆ పద్నాలుగు వందలు ఉన్నది వాళ్ళు ఎంత అయింది ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది అయింది అంటే ఇట్స్ నాట్ వెన్ డబుల్ రెట్టింపు కూడా కాదు రెట్టింపు అంటే కూడా ఇరవై ఎనిమిది వందలు కావాలి రెట్టింపు అంటే కూడా ఇరవై ఎనిమిది వందలు కావాలి అందుకే నేను ఏమన్నా వీళ్ళు ఇంతవరకు ఉన్న ఇరవై మూడు వందల ఇరవై రూపాయల మద్ద ధర ఒక ఐదు వందలు పెరుగుతే ఇరవై ఎనిమిది వందలైతే ఇరవై ఐదు వందలు కల్పించడానికి దానికి ఉదాహరణ కూడా చూపెడుతున్నాం తెలంగాణ రాష్ట్రం ఏదైతుందో ప్రత్యేకంగా ఇన్సెంటివ్ బోనస్ రూపంగా ఆత్మ ప్రోత్సహించాలి ఆరోగ్యానికి ఏదైతుందో చిరు ధాన్యాలకు ప్రాధాన్యత ఇవ్వాలి చిరు ధాన్యాలు ఉత్పత్తి పెంచాలి చిరుధాన్యాలు ఉత్పత్తి పెంచాలంటే ఏం చేయాలి అవి ప్రోత్సాహకరంగా ఉండాలి ఆ ప్రోత్సాహకరంగా ఉన్నప్పుడు ఏదైతే చిరు ఉత్పత్తి పెరుగుద్ది ఇప్పుడు చిరుధాన్యాల మద్దతర ఏదైతుందో కనీసం పదివేల క్వింటల్ చేయగలిగినప్పుడు చిరుధాన్యాలు చిరుధాన్యాలని చెప్పాలి దయచేసి ఆ దిశగా మీరు చర్యలు చెప్పాలి ఒకటి రెండు మొక్కలు చెప్పా రెండోది చిరు ధాన్యాల పప్పు దింసినే కానీ నూనె గింజలకు ఏది ఇస్తుందో కనీసం పదివేల రూపాయలు క్వింటల్ కల్పించబడాలి వారి ధాన్యానికి మొక్క తొందరకి ఏది ఇస్తుందో కనీసం క్వింటల్ ఒక ఐదు వందల రూపాయలు పెంచాలి ఇరవై మూడు వందల ఇరవై రూపాయలు వరి ధాన్యం ఉండేనే ఐదు వందలు పెంచితే ఇరవై ఎనిమిది వందల ఇరవై రూపాయలు అయితే చెప్పండి మొక్కజొన్న ఏదైతుందో గతంలో ఇరవై రెండు వందలు ఇరవై ఐదు ఉన్నాయి అదొక ఐదు వందల పెంచాలి రైతాంగానికి గిట్టుబాటు కావాలని చెప్పండి పెరిగిన ఉత్పత్తి ధరలు ట్రాక్టర్ కిరా ఏదైతుందో ఎకరా పదిహేను రూపాయలు ఖర్చు వస్తుంది నా టై లోపల ఏదైతుందో దుక్కి నారమలు మడికట్టు ఏది ఇస్తుందో ఎక్కడ పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది మళ్ళీ హార్వెస్ట్ హార్వెస్టర్ ఇస్తుందో అదొక అదనంగా మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఖర్చు వస్తుంది హార్వెస్టర్ కూలీలకు ఏది ఇస్తుందో అదొక ఐదు వేలు ఆరు వేలు ఖర్చు వస్తుంది మీరు ఫోర్ పెంచితే ఒక ఐదు వేల రూపాయలు ఖర్చు వస్తుంది ఏ రకంగా చూసినా ఎకరా పది పదివేలు రూపాయలు ఖర్చు వస్తుంది ముప్పై వేల ఖర్చు వస్తుంది ఎక్కడ ముప్పై కాబట్టి ఆ దిశగా ఏదైతుందో చర్యలు చేపట్టాలని చెప్పని డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా ఇది నిన్న మద్దతు ధర ప్రకటింపడ్డ సందర్భంగా బీజేపీ ఏదో ఆర్పాట ప్రయత్నం చేస్తే నేను చెప్తున్నాను ఆర్భాట అరవై తొమ్మిది రూపాయలు రూపాయలకి ఆర్పాటు చేస్తే ఎట్లా కిషన్ రెడ్డి గారు కిషన్ రెడ్డి గారు స్వయంగా వ్యవసాయం ఉందో లేదో నాకు తెలియదు కానీ అరవై తొమ్మిది రూపాయలకి సంబరం చేసుకుందాం అని చెప్పి ఎట్లా చూసి సంబరాలు చేద్దాం మేము కూడా మీతో జాయిన్ అవుతాం క్వింటల్ ఐదు వందల రూపాయలు పెంచివి మేము కూడా మీ సంబరాలలో జాయిన్ అవుతామని చెప్పండి